రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం వరంగల్ వరంగల్ జిల్లా రావడం జరిగింది. వరంగల్ కిల్లా దగ్గర మనం ఇక్కడ కిల్లా వరంగల్ అని చెప్పి అంటా ఉంటారు.
ఖిలా వరంగల్ మండలం.
సో మనం ఏ రైతు రావడం జరిగింది. ప్రజెంట్ ఈ రోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి ఏడో తారీఖు ఎనిమిదో నెల ఆగస్టు. ప్రజెంట్ మనం ఫీల్డ్ అయితే చూడండి అండి, ఏ విధంగా మంచి గ్రీనిష్ మీద కనిపిస్తా ఉంది. దాంతో పాటుగా ప్రజెంట్ అయితే ఇప్పుడే వర్షం పడిపోయింది. బీభత్సంగా వర్షం దగ్గర ఒక ఒక గంట సేపు అయితే బీభత్సమైన వర్షం అయితే పడడం జరిగింది. సో ఈ ఫీల్డ్ మనం రావడానికి కారణం ఏంటంటే ఈ ఫీల్డ్ లో మన రైతు వచ్చేసరికి జుపిటర్ స్ప్రే చేయడం జరిగింది. సార్ జుపిటర్ గురించి వాళ్ళు ఎట్లా తెలుసుకున్నారు, అసలు జుపిటర్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చింది, వాళ్ళు సాటిస్ఫై ఉన్నారా లేదా, పది మంది రైతులు ఖచ్చితంగా జుపిటర్ ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చా లేదా అనేది రైతు మాటల్లో అడిగితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్కారం. లక్ష్మీనారాయణ, ఏసిరెడ్డి లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు. ఏ ఊరండి మీది, ఏ మండలం, ఏ జిల్లా వస్తుంది?
కిలా వరంగల్, ఖిలా వరంగల్ మండలం, ఖిలా వరంగల్.
కిల్లా వరంగల్. సో మొత్తం వ్యవసాయం ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తుంటారు మీరు?
మేము ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తాం, అరవై ఎకరాలు వ్యవసాయం చేస్తాం మొత్తం అరవై.
మొత్తం అరవై ఎకరాల్లో ముప్పై ఎకరాలు ఇప్పుడు ప్రజెంట్ అయితే వ్యవసాయం చేస్తున్నారు. సో మొత్తం అసలు ప్రాపర్ మీది కిల్లా వరంగల్ అయినా ఎక్కడ సార్?
మా సొంత కిలా వరంగలే, నేటివ్ కిలా వరంగలే, మా ప్రాపర్ కిలా వరంగలే, అగ్రికల్చర్ కిలా వరంగలే, కిలా వరంగల్ వసంతాపురం.
సో మొత్తం ఏ ఏ పంటలు మీరు వ్యవసాయం చేస్తా ఉన్నారు ఈ సంవత్సరం అగ్రికల్చర్?
మేము పది ఎకరాలు పది ఎకరాలు పత్తి పెట్టినా, పది ఎకరాలు మొక్కజొన్న, మిగతా అంతా వరి వరి
మిగతా అంతా వరి. పది ఎకరాలు మొక్కజొన్న, పది ఎకరాలు పత్తి, పది ఎకరాలు వరి వేశారు. ఇప్పుడు మన జుపిటర్ స్ప్రే చేశారా మన ఫీల్డ్ లో?
మీ జుపిటర్ స్ప్రే చేసినాం, ఒక మూడు ఎకరాలకు స్ప్రే చేసినాం.
ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు? అసలు మీరు జుపిటర్ గురించి ఎట్లా తెలుసుకున్నారు? అసలు చేయాలని ఎందుకు స్ప్రే చేయాలనిపించింది సార్ మీకు?
నేను నేను మన వార్తల్లో చూసిన, యూట్యూబ్లో చూసిన, చూసి దాన్ని స్ప్రే చేస్తే బాగుండంటే ఒకసారి స్ప్రే చేస్తే చూసిన, దానికున్న ఇంకో వేరే దానికి కొంచెం కంపేర్ చేస్తే జుపిటర్ బాగా అనిపిస్తుంది.
ఏది యూట్యూబ్ లో? అంటే మీరు రెండు ఇప్పుడు ఇది మూడు ఎకరాలు స్ప్రే చేశారు, మొత్తం పది ఎకరాలు మూడు ఎకరాలకు మన మందు స్ప్రే చేశారు.
ఓకే, ఇది వరంగల్ పరమేశ్వర.
ఎక్కడ తీసుకొచ్చారండి ఇది? పరమేశ్వర్లు తీసుకొచ్చుకున్నారు.
ఓకే,
మన స్ప్రే చేసేటప్పుడు ఇప్పుడు మన ఇది మూడు ఎకరాలు చేసే అన్నారు, వేరే మందు వచ్చేసరికి ఇంకా మిగతా వాటికి స్ప్రే చేసే అన్నారు.
వేరే ఓకే వేరే కాడ ఒక నాలుగు అది వేరే పోలీసును మన అక్టారా అది కొట్టారు, అది కొట్టేసారు.
అదే కాంబినేషన్ కొట్టారు దానికి, పోలీస్ అక్టార కాంబినేషన్ అది కొట్టుకున్నారు. ఇక్కడ మన జుపిటర్ తో పాటు ఇంకేం కొట్టారు?
జుపిటర్ ప్లస్ న్యూట్రిన్స్.
న్యూట్రియన్స్ రెండు కలిపి spray చేశారు.
Okay ఓకే
ఏది రిజల్ట్ బాగా అనిపించింది మీకు?
నాకు జుపిటర్ న్యూట్రిన్స్ వాళ్ళు ఇచ్చిండ్రు పరమేశ్వర అతను, ఇది కొట్టండి బాగుంటుంది అని చెప్పిండు. మళ్ళీ మీరు మా దగ్గరికే రావాలి అని చెప్పిండు.
ఖచ్చితంగా కొడితే మీ దగ్గరికి మళ్ళీ నా దగ్గరికి వస్తారని చెప్పారు. యూట్యూబ్ లో చూశారు, ప్లస్ పరమేశ్వర్ దగ్గరికి వెళ్ళారు.
పక్కా చెప్పిండు, పరమేశ్వర దగ్గర చెప్పాను.
రిజల్ట్ ఎట్లా అనిపించిందండి?
నాకైతే రిజల్ట్ అయితే బాగా అనిపించింది. ఇప్పటివరకు కూడా షైనింగ్ బాగున్నది. నిన్న చూస్తే
షైనింగ్ బాగా వచ్చింది, గ్రీన్ షర్ట్లు వచ్చిందండి, బాగున్నది,
షైనింగ్ బాగా వచ్చింది, గ్రీనిష్ బాగున్నది. ఇప్పుడు దీనికున్న దాన్ని కంపేర్ చేస్తే ఇదే బాగా అనిపించింది మాకు.
ఇదే బాగా అనిపించింది. గ్రోతింగ్ ఎట్లా అనిపించింది సార్?
గ్రోతింగ్ కూడా బాగున్నది. మొన్న మొన్న చూస్తే మనం తక్కువ ఉండే, నేను సార్ జారడు ఉండే, ఇప్పుడు పీటర్న్నర అయిపోయింది.
ఫీటున్నర వరకు వచ్చింది. సైడ్ కూడా పెరుగుతుందా? సైడ్ బ్రాంచ్లు వస్తున్నాయి, సైడ్ బాగా పెరిగింది.
సైడ్ బాగా పెరిగింది.
ఎంత కొట్టారు మీరు ఎకరానికి?
ఎకరానికి ఒక బాటిల్.
ఎకరానికి ఒక బాటిల్ కొట్టారు.
ఓకే,
రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ బాగున్నది. నేను మూడు రోజులు
ఒకసారి పత్తి చూపించండి, నీకు ఎక్కడ కూడా మీకు ఎరుపు రావడం కానీ.
ఎరుపు అంత ఒక్కటి సమానంగా ఉన్నది,
ఇప్పుడు మెయిన్గా ఇంకోటి ఏంటంటే మీకు తెల్లదోమైనా కానీ పచ్చదోమైనా పేనుబంక ఏదైనా కనిపిస్తుందా మీకు ఇందులో?
ఏం కనబడుతుంది, సాఫ్ ఉన్నది. ఆకు కూడా సాఫ్, ఏమి లేదు, ఏం లేదు.
ఆకు కింద ఆకు కింద భాగం మీరు వర్షం లేక వర్షం లేక ఎన్ని రోజులు అవుతుంది మీకు?
మొత్తం ఆకు కింద మొత్తం చూసాను. వర్షం లేక వారం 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 అవుతుంది, వారం ఈరోజు వర్షం పడ్డది, వర్షం వర్షం పడుతుంది.
వారం అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు వర్షం పడుతుంది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ మనం తీసినప్పుడు కూడా బాగా వర్షం అయితే పడతా ఉంది. సో మెయిన్ గా రైతులకి జుపిటర్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? రైతులు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటారా?
ఇది ధైర్యంగా చేసుకోవచ్చు, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఆ రేటుకి కానీ మీకు వచ్చే రిజల్ట్కి కానీ
రేటు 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 చూడొద్దు, కంపేర్ చూడాలి. రేటుది అది కాదు, దీనికున్న వేరే వాటికి చూస్తే ఇదే తక్కువ ఉన్నది, ఇదే తక్కువ ఉన్నది.
ఇదే తక్కువ ఉంది. రిజల్ట్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
రిజల్ట్లో హండ్రెడ్ పర్సెంట్.
మీ పక్క మనిషి అడిగారా
నా పక్క మనిషి వాళ్ళు చూసి మన నన్ను పోటీ చేస్తావు కదా అన్నారు.
నన్ను? అంటే పోటీ చేసి అంత పెరిగిందని చెప్పి అంటారు. అంటే ఎన్ని రోజులు వెనకేసుకున్నారండి మీ పక్క చేల కంటే వెనకే?
వాళ్ళకున్న మాకు ముప్పై ఇరవై ఐదు రోజులు తేడా, ఇరవై ఐదు రోజులు తేడా.
ఇరవై ఐదు రోజులు తేడా. దగ్గర దగ్గర మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చి అయితే వచ్చిందిగా
మళ్ళీ మళ్ళీ కనుక ఒకసారి స్ప్రే చేస్తే వాళ్ళని అందుకుంటా నేను ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మళ్ళీ జుపిటర్ స్ప్రే చేస్తారు మీరు?
అందు చేస్తా. ఈ వర్షం వెళ్ళినాక మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తా, ఒక్కసారి చేస్తా, మొత్తం కొడతాను.
ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు మూడు ఎకరాలకి కొడతారా, మొత్తానికి కొడతారా?
అక్కడ కొట్టినాక మళ్ళీ ఇక్కడ కొడతా, మొత్తం మొత్తం కొడతా.
మొత్తానికి కూడా కొడతారు, మొత్తం పది ఎకరాలకు కూడా కొడతారు.
ఇక పది ఎకరాలకు
సో ఇదే అంటే రిజల్ట్. వాస్తవంగా ఏంటంటే దగ్గర దగ్గర సార్ వచ్చేసరికి ఒక ముప్పై ఎకరాల వ్యవసాయం అయితే చేయడం జరుగుతూ ఉంది. ఒక పది ఎకరాలకు వచ్చేసరికి మన పత్తి సాగు చేస్తా ఉన్నారు, మిగతా మొక్కజొన్నను తర్వాత వరి పొలం చేస్తా ఉన్నారు. ఇందులో ఇది దగ్గర దగ్గర వచ్చేసరికి ఒక నెల నెల ఫీల్డ్ అండి, ముప్పై రోజుల ఫీల్డ్.
నెల నెల ఫీల్డ్ ముప్పై
దీంట్లో స్ప్రే చేసి ఒక వారం నుంచి పది రోజులు అయితే అవస్థ ఉంది.
పది పది రోజులు అవుతుంది.
వర్షం కూడా చాలా తక్కువే, మన ఈ ప్రజెంట్ చూసుకుంటే వర్షం కూడా చాలా తక్కువ అయినా కానీ పక్క చేల కంటే కూడా వెనక వెనక వేసుకున్నా కానీ మళ్ళీ కూడా వాళ్ళకి సమయం అయ్యేటట్టుగా గ్రోతింగ్ అనేది బాగా రావడం జరిగింది. ప్లస్ గ్రీనిష్ కూడా మీరు గమనించవచ్చు. దాంతో పాటుగా సైడ్ బ్రాంచ్లు కానీ మీరు సైడ్ బ్రాంచ్లు ఇక్కడ గమనించండి, ఇక్కడ కింది నుంచి కూడా సైడ్ బ్రాంచ్లు ఏ విధంగా వచ్చినా గమనించవచ్చు మీరు.
సైడ్ బ్రాంచ్ బాగా కనబడుతుంది.
దగ్గర దగ్గర మనకి ఒక అంగుళానికి ఒక బ్రాంచ్ అనేది స్టార్ట్ అయింది. సో మెయిన్ గా వీళ్ళు తీసుకుంది ఏంటంటే మనం ఏదో పంపించి కాదు, యూట్యూబ్ లో చూసి వాళ్ళు రిజల్ట్ గమనించిన తర్వాత స్ప్రే చేసి చూద్దాం రిజల్ట్ ఎట్లుంటుందని చెప్పేసి వేరే కాంబినేషన్ ఒకటి ఒక బిట్కి, తర్వాత మన జుపిటర్ ఒక బిట్కి స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ పోల్చుకున్నప్పుడు వేరే కాంబినేషన్ కొట్టినప్పుడు దానికంటే మనది వచ్చేసరికి అద్భుతంగా రిజల్ట్ అని చెప్పి రైతు చెప్పడం జరిగింది. సో ప్రతి రైతు కూడా ఈ వరంగల్ ఏరియా రైతులు ఎవరైనా ఉంటే మనకి పర పరమేశ్వరిలో మన సీతారామ కాంప్లెక్స్ అంటే చెప్పి అంటారు, స్టేషన్ రోడ్ లో మన జుపిటర్ అనేది అక్కడ అవైలబుల్ గా ఉంది, అక్కడ తీసుకోవచ్చు.
సీతారామ కాంప్లెక్స్.
తర్వాత కూడా పరమేశ్వరిలో ఉంది, మనకి వెంకటేశ్వర అని చెప్పేసి నరసకపల్లిలో అవైలబుల్ ఉంది.
పరకాల.
భూపాలపల్లి వాళ్ళు ఎవరైనా రైతులు చూస్తున్నట్టయితే మనకి హనుమాన్ సాయి ఫర్టిలైజర్ లో ఉంది. కర్షక్ గనుపూరు మనకి ములుగు దగ్గర గనుపూరు దగ్గర కర్షక్ అనే ఫర్టిలైజర్ అవైలబుల్ గా ఉంది. సో ఎవరైనా గుంపుల దేవాంశ ఫర్టిలైజర్ అట్లా ప్రతి చోట కూడా అవైలబుల్ అవ్వడం జరిగింది కూడా ఈ ఏరియాలో. ప్రతి రైతు కూడా తీసుకొని మంచి రిజల్ట్ పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. సో మెయిన్గా ఏంటంటే మళ్ళీ ఒకసారి జుపిటర్ స్ప్రే చేయండి. సో జుపిటర్ తో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ మీ దాంట్లో ఏ ప్రాబ్లం లేదు.
ఓకే చేస్తాను.
ఈ జుపిటర్ తో పాటుగా కొట్టుకుంటే ఫ్రైడ్ కానీ లేదంటే మళ్ళీ ఒకసారి న్యూట్రియన్స్ కొట్టుకోండి మనకి.
న్యూట్రియన్సే కొడతాను.
సో ఒకసారి చెప్పండి సార్, జుపిటర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? జుపిటర్ కొట్టిన తర్వాత మీకు మీ రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
నాకు నేను రైతులకు చెప్పాను, జుపిటర్ వాడండి, వాడితే చాలా బాగుంటుంది, అన్నిటికంటే ఇది బాగుంటుంది, మెడిసిన్లు కానీ ధరలు కూడా తక్కువ ఉంటుంది, మన దీని పోషకాలు కూడా బాగుంటుంది. కాబట్టి ఇది వాడ గ్రోత్ గ్రోతింగ్ మీద దేంట్లో వెనకబడేది లేదు, గ్రోతింగ్ బాగున్నది.
గ్రోతింగ్ విషయాల్లో కానీ
నేను కుట్టిన కాబట్టి మీకు అది చేస్తున్నా నేను.
ఇది మొత్తానికి మనకి వరంగల్లో మన జుపిటర్ స్ప్రే చేసిన రైతు యొక్క పూర్తి సమాచారం. మరింత మంది రైతులతో కూడా మన వీడియోస్ అయితే ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేద్దాం. ఈ సమాచారం మనం తెలియజేసేందుకు రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.